Welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1066వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. మహేష్ తన భార్యను తీసుకొని కులకర్ణి సర్కార్ వద్దకు చేరుకుని జరిగిన సంఘటన అంతా వివరించి వైద్యం చేయమని అడుగుతారు. వెంటనే అతను హరి ఓం హరి ఓం, నీవు నీ భార్యను తీసుకొని ఇక్కడికి వచ్చి మంచి పని చేశావు. లేదంటే ఆ బైరాగి ఆ మహిళతో నీ భార్యకి వైద్యం చేయించేవారు. ఒకవేళ జరగరానిది ఏదైనా జరిగి ఉంటే అప్పుడు ఏమనుకొని ఏం ప్రయోజనం? నీకు ఒక విషయం తెలుసా? ఆ బైరాగి తన మాటలతో అందరినీ లోబర్చుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. దాదాపు షిరిడీ ప్రజల అందరినీ అతను ఇప్పటికే మాయ మాటలు చెప్పి అతనికి అనుకూలంగా మార్చుకొని వారిని ఇప్పుడు కావాల్సిన పనులు చెప్పించుకునే పనిలో నిమగ్నమయ్యాడు. అయినా మహిళ ఎంతవరకని అలా పని చేయగలదు? అసలు వైద్యం చేయగలదు? ఇంతవరకు ఎక్కడైనా మహిళా వైద్యురాల్ని మీరు చూసారా? ఇప్పుడు కొత్తగా మహిళా వైద్యురాలు వచ్చి తను వైద్యం చేస్తుంది అని చెప్పగానే అమాంతం పరిగెడుతూ వెళ్ళి ఎవరైనా చేయించుకోగలుగుతారా? ఎలా పడితే అలా చేస్తుందేమో, ఆమెకి అసలు అనుభవం ఉంది అని కూడా అనిపించడం లేదు. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవడం అవసరం అని చెప్పి అలా మాట్లాడుతూ, ఇప్పుడు గత కొద్ది సంవత్సరాలుగా అనుభవం ఉన్న నాలాంటి వారి వద్ద వైద్యం చేయించుకున్నట్టయితే మంచి జరుగుతుంది అని అలా తన గురించి గొప్పలు చెప్పుకుంటూ, సరే సరే ఇక ఇదిగోండి ఈ ఔషధం తీసుకొని ఉదయం సాయంత్రం సేవించండి, మీకు అంతా మంచి జరుగుతుంది. పొద్దుతిరుగుడు పువ్వు యొక్క గింజలు ఉపయోగించి ఈ ఔషధాన్ని తయారు చేశాను, మీకు తక్షణ ఉపశమనం అలాగే మీకు శక్తి లభిస్తాయి అని అలా చెప్పగా వారు ధన్యవాదాలు చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతారు. వెంటనే మహేష్కి విషయం గుర్తు వస్తుంది వ్యాపారం గురించి. వెంటనే వెనక్కి వెళ్ళి మనం ఏదైతే వ్యాపారం ప్రారంభించాలనుకున్నామో దానికి కావాల్సిన ముడి సరుకు అంతా నేను ఇప్పటికే సిద్ధం చేసేసాను. మీరు కూడా వీలైనంత త్వరగా మందు తయారు చేయడంలో నిమగ్నమైనట్టయితే మనకి మందుని ప్రజల్లోకి తీసుకొని వెళ్ళవచ్చు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, నీవేమీ కంగారు పడవద్దు, నేను ఇప్పటికే ఆ పనిని మొదలు పెట్టేశాను, దాన్ని ఈరోజు సాయంత్రానికల్లా సగం పని పూర్తి చేస్తాను. రేపటి నుంచి మనం ఈ మందుని ప్రజల్లోనికి పంపించే ప్రయత్నం చేసినట్టయితే మనం అనుకున్న దానికంటే ఎక్కువగా లాభాలు గడించవచ్చు. ఈ మహమ్మారి ద్వారా అందరికీ లాభం ఉంటుందో లేదో తెలియదు, కానీ మనకు మాత్రం దాదాపు మూడింతల లాభం వచ్చి తీరుతుంది. మనం ఈ మందుని ఇలా బయటికి ఇస్తున్నాం అనే విషయం తెలిసినట్టయితే గ్రామాల్లోని వారు, చుట్టుపక్కల గ్రామాల్లోని వారు ఇలా ఎక్కువ మంది వస్తారు. తద్వారా ఎక్కువ మొత్తంలో మనం డబ్బును కూడా గడించవచ్చు అని అంటారు. ధన్యవాదాలు చెప్పేసి అలా మహేష్ తన భార్యను తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కొంత సమయానికి అలా పంతాజీ పరిగెడుతూ అక్కడికి చేరుకోగా వెంటనే కులకర్ణి సర్కార్, ఏమైంది, ఎందుకు అంతగా అరుస్తున్నావు అని అంటారు. వెంటనే పంతాజీ, అది అది అంటే మీకు విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇప్పటికే మన పక్క గ్రామాల్లో ఎక్కువ మంది ఆ మహమ్మారి సోకిన వారు ఉన్నారనే సమాచారం తెలిసింది. ఒకవేళ జరగరాని విధంగా నాకు ఆ మహమ్మారి మన గ్రామంలోనికి ఎక్కడ వచ్చి పడుతుందోనని భయం వేస్తుంది అనగా వెంటనే కులకర్ణి సర్కార్, ఈ విషయానికి అంతలాన ఆందోళన కంగారు పడ్డావు అని అంటారు. వెంటనే పంతాజీ, ఒకవేళ జరగరానిది ఏదైనా జరిగితేను అప్పుడు అందరూ మరణిస్తేను అని నాకు చాలా భయం కలిగింది అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడు నీవు అనవసరంగా లేనిపోని విధంగా కంగారు పడవద్దు, కంగారు పెట్టవద్దు అని కోప్పడతారు. వెంటనే పంతాజీ, సర్కార్జీ ఇప్పుడు నేను చెప్పాలనుకుంటున్న విషయం ఏమిటి అంటే దాదాపు చాలామంది ఇక్కడి నుంచి వెళ్ళిన వారు, అలాగే చుట్టుపక్కల గ్రామాల్లోని వారంతా ఎంతోమంది వైద్యం కోసం చుట్టుపక్కల క్యాంపులకు వెళ్తున్నారంట. వారు అక్కడ అనారోగ్య బారిన పడుతున్నారంట. ఎవరికి ఈ యొక్క మహమ్మారికి ఔషధం లభించడం లేదంట అని కంగారుగా అంటాడు. వెంటనే కులకర్ణి సర్కార్, మొట్టమొదటిసారి పరిస్థితులు మనకి అనుకూలంగా రాబోతున్నాయి, నీవు ఆందోళన పడవద్దు, మనం దీన్ని క్యాష్ చేసుకునే ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు ఎంతమంది ఎక్కువ అనారోగ్యానికి గురి అయితే అంత లాభం చేకూరుతుంది. మన యొక్క ఔషధం కనుక అందరికీ ఉపయోగపడింది అనే విషయాన్ని మనం అందరి ముందు తెలియపరిచే ప్రయత్నం చేశామే అనుకో, దాని ద్వారా చుట్టుపక్కల గ్రామాల్లోని వారు, ఆ తర్వాత పట్టణాల్లోని వారు, వారందరూ మనల్ని వెతుక్కుంటూ వచ్చే ప్రయత్నం చేస్తారు అని వారు మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు సావిత్రి బాధపడుతూ ఉండగా ఇంతలో సాయి, చూడు నీవు కంగారు పడవద్దు, ఆందోళన పడవద్దు, మన భవిష్యత్తు మన చేతి గుప్పెట్లోనే ఉంటుంది. మనం ఆలోచించి ఆచితీచి నిర్ణయాలు తీసుకుంటే అంతా మంచి జరుగుతుంది. ఒక్క వ్యక్తి కారణంగా నీవు బాధపడిపోతూ ఇలాగే వెనకడుగు వేస్తే జీవితంలో ఎప్పటికీ ముందుకు వెళ్ళలేవు. నీవు ప్రతి ఒక్క అడుగు ముందుకు వేస్తూనే ఉండాల్సి ఉంటుంది. ఎన్నో ఆటుపోట్లు ఎదురైనప్పటికీ కూడాను వెనకడుగు ఎట్టి పరిస్థితుల్లోనూ వేయకూడదు. షిరిడి గ్రామ ప్రజలు నీకు తప్పకుండా ఆదరణ అనేది అందజేస్తారు. రాను రాను నీకు అన్ని విధాలుగా అనుకూల పరిస్థితులు వస్తాయి, ప్రతికూల పరిస్థితులు తర్వాత. కాబట్టి నీవు ఏవి అడ్డంకులు వచ్చినప్పటికీ, ఏ పరిస్థితులు నిన్ను వెనక్కి తోసే ప్రయత్నం చేసినప్పటికీ నీవు నిరాశ చెందకూడదు. నీవు అన్ని విధాలుగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తూనే ఉండాల్సి ఉంటుంది. అప్పుడే విజయం అనేది చిట్ట చివరిగా నీకు లభిస్తుంది. భగవంతుడు నీ వైపున ఉంటారు. నీవు చేసిన కష్టానికి, నీవు చదివిన చదువుకి విలువ ఉండి తీరుతుంది. సాయంత్రం ద్వారకామాయిలో ప్రవచనం ఉంటుంది. గ్రామంలోని వారందరూ వస్తారు, నీవు కూడా రా అని సాయి ఆమెకి చెప్పి నీకు కొంచెం ఉపశమనం లభిస్తుంది అని అక్కడి నుంచి బయలుదేరుతారు. మరోవైపు కూలి పని చేసేవారు ఒక చోట కూర్చొని అందరూ భోజనం చేస్తూ ఉండగా ఇంతలో అటువైపు నుంచి కులకర్ణి సర్కార్ వస్తున్నారనే విషయాన్ని గ్రహించి వెంటనే అందరూ పైకి లేచి నించుంటారు. అదే సమయానికి ఇద్దరు వ్యక్తులు సర్కార్జీ సర్కార్జీ అని అమాంతం పరిగెడుతూ వస్తారు. వెంటనే కులకర్ణి సర్కార్, ఎవరు మీరు? మీరు ఎప్పుడు నాకు ఈ గ్రామంలో కనిపించిందే లేదు, నేను మిమ్మల్ని మొట్టమొదటిసారి చూస్తున్నాను, ఏంటి అని అడుగుతారు. మీరు దేనికోసం ఈ గ్రామానికి వచ్చారు అనగా వెంటనే వాళ్ళ ఇద్దరు, ఇదిగోండి సర్కార్జీ, మేము మీకు ధన్యవాదాలు చెప్పి ఈ డబ్బు ఇవ్వాలని వచ్చాము. మేము ఈ యొక్క మహమ్మారికి గురి అయ్యాము. అనుకోకుండా మా ప్రాణాలు ఎక్కడ పోతాయో అని భయపడుతున్న సమయంలో మీ యొక్క మందు మాకు అందింది. మేము ఉన్నపలంగా ఆ మందు ద్వారా కోలుకోగలిగాము. మీ మందు బాగా పనిచేసింది. మేము ప్రాణాలతో బయటపడగలిగాము. అందుకే మిమ్మల్ని కలిసి డబ్బు అందజేసి మీ యొక్క ఆశీస్సులు అందుకొని మీకు ధన్యవాదాలు చెప్పాలని ఇలా వచ్చాము. చాలా చాలా ధన్యవాదాలు అని చెప్పి అలా వాళ్ళ ఇద్దరు మా ప్రాణాలని కాపాడిన మీకు మేము జీవితాంతం రుణపడి ఉంటాము అని అలా చెబుతారు. వెంటనే కులకర్ణి సర్కార్, ఇవన్నీ మీరు చెప్పాల్సిన అవసరం లేదు, నేను నా బాధ్యతని నిర్వహించాను అంతే అని చెప్పి వారితో మాట్లాడతారు. ఈ సంభాషణని ఆ పక్కనే ఉన్న కూలి పనివారు విని అలా ఒకరితో ఒకరు చర్చించుకుంటూ ఉంటారు. వెంటనే కులకర్ణి సర్కార్, నా యొక్క పని పూర్తయిపోయింది, నేను అనుకున్న విధంగా నలుగురి మధ్యలో నా మందు పని చేసేంది అనే విషయాన్ని తెలియపరచాలి అనుకున్నాను. తద్వారా ఈ విషయం గ్రామంలోని వారందరికీ తెలిసిపోతుంది. అందరూ నా మందు కోసం ఎగబడతారు. ఇక నా మందుకి డిమాండ్ పెరుగుతుంది. ఇక నేను కోరుకున్నది కోరుకున్నట్టుగా జరుగుతుంది అని అలా సంబరపడిపోతూ ఉంటాడు. మరోవైపు సాయి మహమ్మారి సోకిన ఒక వ్యక్తి దగ్గరికి చేరుకుని, నీ తమ్ముడు ప్రస్తుతం ఆరోగ్యకరంగానే ఉన్నాడు, అతనికి ఈ యొక్క వ్యాధి ఇంకా ముదిరిపోలేదు, కాబట్టి నీవు జాగ్రత్తగా ఇతనికి వీలైనంత త్వరగా వైద్యం అందించినట్టయితే అంతా మేలు జరుగుతుంది అని అంటారు. వెంటనే అతను, సాయి మీరు తప్పకుండా అందరికీ సహాయం చేస్తారు కదా, ఇప్పుడు ఔషధం ఇచ్చి లేదంటే ఊది ఇచ్చి ఇతనికి వైద్యం చేయండి అని అడుగుతారు. వెంటనే సాయి, చూడు, భగవంతుడు కొన్నిటికి మాత్రమే నాకు వైద్యం చేసే శక్తిని ఇచ్చారు. ఇప్పుడు ప్రస్తుతం ఈ యొక్క షిరిడి గ్రామంలోనికి ఒక గవర్నమెంట్ డాక్టర్ వచ్చారు, ఆమె దగ్గరికి వెళ్ళి వైద్యం చేయించుకోండి అనగా వెంటనే అతను, ఆమె మహిళ కదా సాయి, ఆమె దగ్గరికి ఈ యొక్క వ్యాధి పెట్టుకొని వెళ్తే ఆమె అసలు సరిగా చేయగలుగుతుందో లేదో అని మాకు అనుమానంగా ఉంది అనగా వెంటనే సాయి, చూడు, నేను ఇచ్చే ఊది ప్రస్తుతం నీకు మామూలు ఉపశమనం ఇవ్వైతే ఇవ్వవచ్చు, కానీ నీవు ఈ మహమ్మారి నుంచి బయటపడాలి, నీ తమ్ముని రక్షించుకోవాలి అంటే తప్పకుండా నీవు ఆమె దగ్గరికి వెళ్ళి వైద్యం చేయించుకోవాల్సి ఉంటుంది. ఆమెని అందరూ ఒక మహిళగా చూస్తున్నారు, కానీ ఆమె చేసే వైద్యానికి ఇంతవరకు ఎవ్వరూ విలువ ఇవ్వటం లేదు. నీవు ఇప్పుడు ఒక్కసారి వెళ్ళి ప్రయత్నం అయితే చెయ్యి అని అంటారు. వెంటనే అతను, సాయి నేను ఆలోచిస్తాను అని అంటారు. ఇంతలో సాయి అలా కొంచెం ఊది పొట్లాన్ని ఇచ్చి, నువ్వు తక్షణ ఉపశమనం మాత్రం పొందగలవు, కానీ పూర్తి ఉపశమనం కోసం ఆమె దగ్గరికి వెళ్లాల్సి ఉంటుంది అని చెబుతారు. ఇంతలో ఒక వ్యక్తి అక్కడికి చేరుకొని, చూడు, కులకర్ణి సర్కార్ గారి మందు ఉపయోగపడుతుంది, అందరికీ నయమైపోతుంది అని మాట్లాడుకుంటుంటే మేము విన్నాము అని చెప్పి అలా మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు సావిత్రి తల్లి అలా వినాయక స్వామికి అలా నమస్కరిస్తూ, స్వామి నా కూతురికి ఒకచోట అయినా ఏదో ఒక విధంగా మంచి జరిగేలాగా చూడు, ఆమెకి ఈ షిరిడి గ్రామంలో అయినా మంచి జరిగేటట్టు, ఆమెకి వృత్తిలో మంచి అభివృద్ధి ఉండేటట్టుగా ఆమెకి ఆశీస్సులు అందజేయండి అని అలా ఆమె కోరుకుంటూ ఉంటుంది. మరోవైపు సావిత్రి అలా బట్టలన్నింటినీ సర్దుకుంటూ ఉండగా తనకి లభించిన ఆ యొక్క సర్టిఫికేట్ని గుర్తు చేసుకుంటుంది. ఆ రోజు పాఠశాలల్లో అందరికీ సర్టిఫికేట్లు ఇస్తూ ఉండగా ఈమె మహిళ అని చెప్పి ఆ రోజు ఈమెకి సర్టిఫికేట్ ఇచ్చే వ్యక్తి అలా ఆమెకి కేవలం అభినందనలు చెబుతారు. కానీ ఎవరు చప్పట్లు కొట్టకపోవడంతో ఆమె నిరాశ చెందుతుంది. వెంటనే అతను, చూసావా, ఇప్పుడు నీకు ఎవ్వరు చప్పట్లు కొట్టలేదు, నీ జీవితం కూడా అంతే, నీవు ఒక మహిళవి కాబట్టి నీవు ఎంత కష్టపడి ఈ యొక్క డిగ్రీని పూర్తి చేసినప్పటికీ కూడాను నీవు ఈ సమాజంలో వైద్యం అందించడం అనేది అసంభవం అవుతుంది. ఏ ఒక్కరు కూడా నీ వైద్యానికి ముందుకు రారు. కేవలం నీవు చదువుకున్నావు అలాగే వైద్యురాలు అని ఈ యొక్క పేపర్లో మాత్రమే ఉంటుంది, దానివల్ల నీకు ఎటువంటి ఉపయోగం ఉండదు అని చెప్పిన మాటలు గుర్తు వస్తాయి. వెంటనే బాధపడుతూ ఉండగా తల్లి ఆమెకి కొంచెం ధైర్యాన్ని ఇస్తుంది. వెంటనే ఆమె, అమ్మ నేను ఈ యొక్క డిగ్రీని వృధాగా పోనివ్వను, ఎలాగైనా సరే నేను వైద్యం చేస్తాను, ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తాను అని చెప్పి అలా ఆమె కళ్ళనీరు పెట్టుకొని, సాయి చెప్పారు కదా ఈరోజు ద్వారకామాయి వద్దకు రమ్మని చెప్పి వెళ్దాము, మనకి ఏదైనా మంచి జరుగుతుందేమో అనగా వెంటనే తల్లి, ఇప్పటికే ఈ గ్రామంలోకి వచ్చిన తర్వాత ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నావు, ఇప్పుడు అక్కడికి వెళ్ళినట్టయితే ఎంతోమంది ఎక్కువగా ఉంటారంట, ఒకవేళ అక్కడ కూడా జరగరాని అవమానం జరిగితే అప్పుడు పరిస్థితి ఏమిటి అని అలా నిరాశగా మాట్లాడుతుంది. అటువంటిది ఏమీ ఉండదమ్మా అని అలా వారు బయలుదేరాలనుకుంటారు. మరోవైపు ద్వారకామాయి వద్దకి కొంచెం కొంచెంగా మనుషులు చేరుకుంటూ ఉంటారు. ఇంతలో భీమా పక్కనే ఉన్న చందుతో దాదాపు నలుగురు వ్యక్తులు మన గ్రామంలో మహమ్మారిన బారిన పడ్డారనే విషయం తెలిసింది. అది గనక ఇక ఎక్కువగా కొనసాగి గ్రామంలోని ప్రతి ఇంటికి చేరింది అంటే అందరి ప్రాణాలకి ముప్పు వాటిల్లుతుంది. ఆ మహమ్మారి సోకడానికి ఎంతో సమయం పట్టడం లేదంట. ప్రతి గ్రామంలో ఎక్కువ మందికి వ్యాపించడానికి తక్కువ సమయం పట్టిందంట అని అలా వారు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో సాయి అలా ప్రవచనానికి కావాల్సిన విధంగా అన్నిటినీ ఏర్పాటు చేస్తూ ఉంటారు. మరోవైపు నానాసాహెబ్తో పాటు ఒక వ్యక్తి అలా నడుచుకొని వస్తూ చాలా ప్రశాంతంగా ఉంది, నాకు ఇవి బాగా నచ్చింది అనగా వెంటనే నానాసాహెబ్, గత కొద్ది సంవత్సరాలుగా నీవు షిరిడీ రావాలనుకుంటున్నావు, కానీ ఇప్పుడు నీకు షిరిడీ లభించే అవకాశం లభించింది. అంటే ఈ యొక్క వ్యాధి కారణంగానే నీవు ప్రస్తుతం కొంచెం విశ్రాంతి తీసుకోవడం కోసం ఇలా వచ్చావు అవునా అని అంటారు. వెంటనే అలా అతను, చూడండి, ఇప్పటి వరకు నేను ప్రతిసారి పనిలో చాలా బిజీగా ఉండేవాడిని, ఈసారి మాత్రం ఈ మహమ్మారి కారణంగా కొంచెం పనులు తక్కువ ఉన్నాయి, తద్వారా నేను ఇప్పుడు సాయిని కలిస్తే నా పని కూడా పూర్తవుతుందనిపించింది, అమాంతం ఆలస్యం చేయకుండా మీతో పాటు పయనమయ్యాను అనగా వెంటనే నానాసాహెబ్ గారు, సరే పోనీలేండి, ఇన్ని సంవత్సరాల తర్వాత ఇలా మీరు కలవడానికి వస్తున్నారు, అదే సంతోషం అని అంటారు. వెంటనే అతను, మీరు ఇప్పటి వరకు సాయి గురించి ఎంతో గొప్పగా చెప్పారు, అందుకే అతన్ని నేను కలవాలని నా మనసు పరితపించిపోయింది, కానీ కలవడానికి అవకాశం లభించలేదు. ఇప్పుడు మాత్రం ఆ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలనుకుంటున్నాను. సాయి గురించి అందరూ గొప్పగా చెప్పుకుంటూ ఉన్నారు కదా, ఇప్పుడు నేను వెళ్ళి సాయిని ఒకసారి కలిశాను అంటే ఇంకా సాయి యొక్క ప్రాముఖ్యత అమాంతం పెరిగిపోతుంది. ఇప్పుడు నాకు సాయిని కలవాలి కలవాలని నా మనసు ఎంతగా పరితపించిపోతుంది అంటే ఇక నేను మాటల్లో చెప్పలేను అని తన వస్త్రాల గురించి, తను ధరించిన తలపాగా గురించి, ఇలా తన యొక్క స్థాయి గురించి గొప్పలు చెప్పుకుంటూ ఉంటాడు. ఇంతలో నానాసాహెబ్ గారు ఇతనికి అసలు సాయి యొక్క గొప్పతనం తెలియడం లేదు, అందుకే అనుకుంటా బహుశా అతను ఇలా అభిప్రాయపడుతున్నారు, ఇతను అక్కడికి వెళ్ళిన తర్వాత విషయం అర్థమవుతుంది అని అలా నవ్వుతూ సాయి ఎంతటి గొప్పవారనేది సాయి యొక్క మాటలు అలాగే సాయి అలా ప్రవర్తించే తీరును బట్టే అర్థమవుతుంది అని అంటారు. ఇంతలో ఆ మాటలు అర్థం కాక ఏదో మాట్లాడుతున్నట్టుగా ఉన్నారు అనగా ఆలస్యమవుతుంది వెళ్దాం పదండి అని మాట దాటేసి నానాసాహెబ్ గారు అతన్ని తీసుకొని బయలుదేరుతారు. మరోవైపు ప్రవచనానికి వచ్చే మహిళలు, నేను విన్నాను కులకర్ణి సర్కార్ గారు తయారు చేసిన ఔషధం ఈ మహమ్మారి బారి నుండి తప్పిస్తుందంట, అందరికీ బాగా ఉపయోగపడుతుందంట, అందరు వైద్యులు కూడా ఇది వాడమని చెప్పి చెబుతున్నారని అందరూ మాట్లాడుకుంటుంటే నేను విన్నాను అని వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ద్వారకామాయిలోనికి వెళ్తారు. ఇంతలో బాయిజమ్మ అలా తాను ఏర్పాటు చేసిన దీపాలను తీసుకొచ్చి సాయికి ఎదురుగా ఉంచి, సాయి వీటిని ఎక్కడ అలంకరించమంటారు అని అడగ్గా వెంటనే సాయి, నాకు 2 దీపాలను ఇవ్వండి బాయిజమ్మ, మిగతా వాటిని మీరు ఎక్కడైనా ఏర్పాటు చేయండి ఈ ద్వారకామాయిలో అని చెబుతారు. మరోవైపు కులకర్ణి సర్కార్ తాను తయారు చేసిన ఔషధాన్ని అలా ఎద్దుల బండిలో ఎక్కించి, ఇదిగోండి రేపటి నుంచి మనం ఈ ఔషధాన్ని గ్రామస్తులు అలాగే చుట్టుపక్కల వారందరికీ పంచే ప్రయత్నం చేద్దాము, తద్వారా మనకి మేలు జరుగుతుంది అని అలా చెప్పడంతో వెంటనే జనార్దన్ చాలా సంబరపడిపోతూ, రేపటి నుంచి ఈ ఔషధం అమ్ముతున్నాము అంటే మనకి ఖచ్చితంగా డబ్బులు ఎక్కువ రూపంలో వస్తాయి అని మాట్లాడతారు. వెంటనే పంతాజీ, సర్కార్జీ ఇప్పటికే ఎంతోమంది ఈ యొక్క వ్యాధి బారిన పడ్డారు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చుప్, నీవు వెళ్ళి మనం ఇలా ఈ ఔషధాన్ని పంచుతున్నాము అనే విషయాన్ని వీలైనంత త్వరగా అందరికీ తెలియపరచు, తద్వారా ఎక్కువ మందికి సమాచారం అందితే చుట్టుపక్కల గ్రామాల్లోని వారు అలాగే అందరూ పరిగెత్తుకుంటూ వస్తారు అనగా వెంటనే జనార్దన్, నాకు ఒక విషయం చెప్పండి, ఒకవేళ ఈ ఔషధం వలన అనుకోకుండా ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తేను అనగా వెంటనే అలా పంతాజీ, సైడ్ ఎఫెక్ట్సా, అటువంటివి ఏమీ ఉండవు అసలు అని అలా వెటకారంగా మాట్లాడతారు. ఇంతలో కులకర్ణి సర్కార్, చూడండి మీరు ఆందోళన పడవద్దు, సహజంగా ప్రతి ఒక్క ఔషధంకి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటూ ఉంటాయి, అంటే ప్రతి ఒక్క దానికి ఉంటాయని మాత్రం కాదు, ఎవరో ఒకరి శరీరంకి పడినంత మాత్రాన అందరికీ ఇబ్బంది కలుగుతుందని ఎలా చెప్పగలుగుతాం అని వారు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో సావిత్రి తన తల్లిని తీసుకొని అమాంతం అటువైపు నుంచి నడుచుకొని వెళ్తుంది. మహేష్ అది గమనించి అలా తన తండ్రికి కులకర్ణి సర్కార్ గారికి చూపించి, ఈ షిరిడి గ్రామంకి వచ్చిన కొత్త వైద్యురాలు ఈమెనే అని చెప్పి అలా మాట్లాడుతూ ఆమె వైద్యం చేస్తుందని అందరూ చెప్పుకుంటూ ఉన్నారు అని చెప్పడంతో వెంటనే కులకర్ణి సర్కార్ అలా ఆమెను చూస్తూ ఉంటారు. వెంటనే సావిత్రి, అమ్మ త్వరగా వెళ్దాం, సాయి ఇలా మనల్ని త్వరగా రమ్మని చెప్పారు, ప్రవచనం మొదలవుతుందని అనగా వెంటనే కులకర్ణి సర్కార్ అంటే ఈ సాయి ఆధీనంలోనికి ఈ అమ్మాయి కూడా చేరిపోయిందనమాట, దీనికి గట్టిగా గుణపాఠం చెప్పి తీరాల్సి ఉంటుంది అని అలా అనుకొని ఇప్పటికే ఎంతోమంది ఈ గ్రామంలోని వారు వీళ్ళని అవమానించారు, అయినా సిగ్గు లేకుండా ఇప్పటికి కూడా ఈ గ్రామంలోనే ఉన్నారు, అలాగే మరలా ఇంకా అవమానాలు ఎదుర్కోవడం కోసం వెళ్తున్నారు అని అలా మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి ఇద్దరు చేరుకొని, సర్కార్జీ ప్రస్తుతం ఇప్పుడు వచ్చిన మహమ్మారికి మీరు ఏదో ఔషధం కనిపెట్టారని అలాగే దాన్ని అందరికీ ఇస్తున్నారని విన్నాము అనగా వెంటనే కులకర్ణి సర్కార్, హా ఔషధం అయితే తయారుగా ఉంది, మీకు అది కావాలి అనుకుంటే రేపు వచ్చి కలవండి అని చెప్పి అలా చెప్పడంతో వెంటనే వారు సరే అంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్, ఈ గ్రామంలోనికి ఒక కొత్త వైద్యులు వచ్చారు కదా, ఆంగ్లేజీ ప్రభుత్వం వారు పంపారు, మీరు అక్కడికి వెళ్లకుండా ఇక్కడికి రావడం ఏమిటి అనగా వాళ్ళు, చూడండి ఆమె ఒక మహిళ అంట, ఆమె మీద మాకు నమ్మకం లేదు, అందుకే అక్కడికి వెళ్ళడం లేదు అని అంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్ అవునా అని చెప్పి ఆమెను చూస్తూ వెటకారంగా నవ్వుతూ, చూడండి నేను ఇచ్చే ఈ ఔషధంతో మీ యొక్క వ్యాధి తప్పకుండా నయమైపోతుంది, మీరు దాన్ని జాగ్రత్తగా వినియోగించాల్సి ఉంటుంది, రేపు వచ్చి కలవండి అని అంటారు. వాళ్ళు ధన్యవాదాలు చెప్పి అమాంతం అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెంటనే కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం అని సంబరపడిపోయి పక్కనే ఉన్న జనార్దన్ గారితో ఈ మాటలు విన్న తర్వాత కూడా ఆమెకి ఇంకా సిగ్గు లేకుండా ఇక్కడే ఉంది అంటే మనం ఏమీ చేయలేము, మరొకరైనట్టయితే ఖచ్చితంగా ఇక్కడ ఉండే సాహసం కూడా చేయరు, రేపు చూస్తూ ఉండండి మన ఔషధం ఏ విధంగా ఉపయోగపడుతుందో, గ్రామస్తులు అందరూ దాన్ని ఎలా ఉపయోగిస్తారో అని వారు సంబరపడిపోతూ ఉంటారు. సమయానికి వీళ్ళు నడుచుకుంటూ ద్వారకామాయి వద్దకు చేరుకుంటారు. వెంటనే సాయి రా సావిత్రి అని అంటారు. వెంటనే అక్కడ ఉన్నవారంతా ఈ గ్రామానికి కొత్తగా వచ్చిన మహిళ డాక్టర్ గారు ఈమెనే అంట అని చెప్పి అలా ఒకరితో ఒకరు చెప్పుకుంటూ ఉంటారు. వాళ్ళు అలా గుసగుసలాడుకోవడం సావిత్రి వింటుంది, మౌనంగా ఉంటుంది. వెంటనే సాయి, చూడండి ఈమె ప్రస్తుతం మహిళా వైద్యురాలిగా షిరిడి గ్రామంలోనికి వచ్చారు అని చెప్పి అలా అందరికీ పరిచయం చేస్తారు. ఇంతలో తల్లి, నేను చెప్పాను కదా ఇక్కడికి రావడం వలన మనకి ఎటువంటి ఉపయోగం ఉండదు, అందరూ నిన్ను చూసి గుణగుణలాడుతూ ఉంటారు, అలాగే నిన్ను బాధకి గురి చేస్తారని అని బాధపడిపోతూ అనగా వెంటనే అలా సాయి, చూడండి మీ ప్రశ్నలన్నిటికీ కొంత సమయానికి మీకు సమాధానాలు లభిస్తాయి, మీరు అప్పటి వరకు వేచి చూడండి అని సావిత్రి రా వచ్చి కూర్చో, ప్రవచనం మొదలయ్యే సమయం ఆసన్నమైంది అని అంటారు. వాళ్ళు అలాగే అని చెప్పి అలా ఆ పక్కనే ఒక ప్రదేశంలో కూర్చొని ప్రవచనం వినడానికి సిద్ధపడతారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.